ఆయన
రెండు దిక్కులు చూస్తాడు చూడు.
ఆయన రెండు దిక్కులు చూస్తాడు కదా.
గా మనిషి అయితే ఈడావు కాదా?
నీ అవ్వ వెళ్ళిపోయాడు కానీ
ఏ ఆగవాళ్ళ అల్లుడు కథకి ఎందుకు వస్తాడంటే ఉడికిన బోకును బొక్క కూర కాశపడి వస్తాడని అందరూ అనుకోవచ్చు.
అవ్వా ఉడికిన కొడుకును బొక్క కొరకు వస్తానా నేను?
లేకపోతే నువ్వు ఉండే నువ్వు ఉద్ధరిస్తాను కాదా?
అంతేనా?
గట్ట కాదయ్యా, నేను ఎందుకు వచ్చిందంటే నేనాడ వన్నా
పరిమితులు పిల్లలు ఎక్కడ పడితే ఎక్కడ వంట నా ఇజ్జత ఏమైనా ఉంటుందా? నా విలువ ఏమైనా ఉంటుందా? నా కలర్ ఉంటుందా?
ఒక్కొక్క మాటకు రెండు రెండు అర్థాలు ఉంటే ఉత్తర అమర్తం చేసుకుంటా.
రెండు రెండు అర్థాలంటే ఏంటి అవి?
ముగ్గురింటే మూడు లోకలు ఉన్నట్టు, నలుగురింటే నాలుగు లోకలు ఉన్నట్టు. నీ బ్యాగ్.
ఏందా మరి ఒక మాట, రెండు రెండు అర్థాలంటే ఏంటి?
గట్ట కాదయ్యా, నేను నాగన్న పాలు పోసి నన్ను మేతేసి నేను పంచన్న గిల్లల్లా పండుకున్నాను.
పండుకో పండుకో పండుకో.
పండుకున్న కాడ నా ముత్యాల మునిగొంగు ముద్దవాడ నడిచింది, అందుకే వచ్చేసినాను.
ఇది ఎవరికైనా పరిపాలన చేయమంటావా? సరే పర్వాలేదు పార్వతమ్మ అన్నాడు. ఎడమ కంటి కాడికి పెట్టి కుడి కంటి బదులు పెట్టి అరిచంద్రాంజన మరిచిండో. బామా పార్వతీదేవి, నేను అరిచేతులు చూసుకుని నాకు అట్టే లోకల్ కనబడతాను.
ఏ
నువ్వు చూడు అరిచేతురా, ఏం కనబడతాను నీకు?
అన్ని పిచ్చి రేఖలే కనబడతారు, పిచ్చి గీతలు, అడ్డమైన గీతలు.
అడ్డమైన గీతలు కనబడతాను. నీ కళ్ళకి ఏం పెట్టావు?
ఏ హైటెక్ కాటక, అందమైన కాటక.
హైటెక్స్ అడ్డమైన కాడికి పెడితే లంచమని కన్నీ అడ్డమైన గీతలు కనబడతాయి.
మరి నువ్వేం
నేను కుడి కంటి పసరు పెట్టి అరిచేతులు చూసుకుంటే అట్టే లోకాలు కనబడతాయి.
నీ వాట్సాప్ ఓపెన్ చేసినట్టు.
అగ్గో ఎందుకు బామా పార్వతీదేవి, ఇది ఎవరికన్నా కాదు, దేవాపురి పట్టణ రాజు దేవరాజు, దేవరాజు భార్య దేవనీల. వాళ్ళ గర్భాన అమ్మంట విలువ ఆడవిల లేదు, బాపంట విలువ ఒక చిన్ని బాలు లేదు. 60 ఏళ్ళకు దగ్గరకు వచ్చింది. భగవంతా రేపు రేపటి కాలం మేము చచ్చిపోతే మా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు. వానికే ఉన్నారా, మరి కొడుకులున్నారా, బిడ్డలున్నారా? కోడి చచ్చిపోయింది గోడ తలవారేమంటారా? మా బతుకు గట్లయితుంది. మా గర్భాన ఒక్కగానొక్క కొడుకున్న ఒక్కగానొక్క బిడ్డ ఉన్నా మేము చచ్చినాడు మమ్మల్ని ధర్మంగా దానం చేస్తారు, మా పేరు కొండంత పండగ చేస్తారని వాళ్ళు గుల్లల కూర్చుని కంటి బిడ్డలు కన్నీరు ఇస్తారు. అక్కడ వాళ్ళు ఏడుతుంటే వాళ్ళ కన్నీరు వచ్చి ముత్యాల ముత్తాడిచి.
ఓ గట్ట మరి వాళ్ళే అన్న సంతాన బలం ఉన్నదా లేదా అంటానా?
అరే ఇస్తే ఉంటది, లేకపోతే లేదు.
అగో ఇత్తుంటే లేకపోతే లే అంటే గా గంగెట్లకు, గా బుచ్చపళ్ళకు, గా రాజనోళ్ళకు, గా పెద్దమ్మలకు వాళ్ళకి ఇద్దరు
అరే అరే ఆగా ఆరుంటే అంటే నువ్వు ఇట్టిట్టే ఇట్లా నీ ఏలొచ్చిన కంటకు వచ్చేది తెలియదా, నా ముక్కులకు వచ్చేది తెలియదా?
కాదా? గా గంగెట్లకు, బుచ్చపళ్ళకు, రాజనోళ్ళకు, పెద్దమ్మలకు ఇద్దరిద్దరు పౌరాలను ఓడిగాడితే 12 మంది ఇద్దరిద్దరు పిల్లలను ఇత్తివి, 12 మంది 12 మంది పౌరాలను ఓడిగాడితివి. ఎక్కడన్నా ఫంక్షన్ కాని భయం, ఆ ఫంక్షన్ కాని భయం, ఎక్కడన్నా డెకరేషన్ దించభయం, ఆ డెకరేషన్ దించభయం.
ఫంక్షన్ ఫంక్షన్ డెకరేషన్.
ఓ గందులు పట్టుకొని బోకెలు పట్టుకొని అబ్బో పువ్వు అంటారు. మళ్ళా పొద్దు గంగత్తాను అబ్బో పువ్వు అంటారు.
ఆమా.
గా అన్నం లేని కన్నా పిల్లల సంతానం బాగా ఓడిగట్టు. ఈ అన్నం ఉన్న కాడ సంతానం
ఏ బ్యాలెన్స్ అవుట్ అవుతుంది.
ఎవరో నీ మీద మన
ఏ వాడు వస్తాడు,
పార్వతి బ్యాలెన్స్.
ఎవరు బ్యాలెన్స్ అవుతుందా?
వస్తాడు వాడు.
సతనా సార్వతి గుంటారు ఉండే వాళ్ళని ఉద్ధరిస్తాను. చేసుకున్న కాంచి చూసుకో ముడతాడు కానీ ఏ ఒక్కరాడు చేసుకొని మురవలే బిడ్డ నేను.
ఆవు.
అరే అరే నువ్వు కూడా మురిపిస్తాను పోలను.
నీ ఎప్పుడు మురిపారు? మొన్న దాకా సత్యకాంచన మొదలు పెడితే సంక్రాంతి దాకా పట్టాలేనే, పట్టాలు తెలియదు మళ్ళా కథలేనా. ఇక నేను ఎప్పుడు మురిపాను? నీ మురిపిట్లు మొదలరా.
నాకు అప్పయ్య రాదు, మురిపిస్తా జరా.
నీ బ్యాటరీ స్విచ్ ఆఫ్ అవుతాను ఎప్పుడు కానీ నువ్వు అన్న మురిపిస్తావట. ఏమో ఆడదాకా పోయి ఒక సంతాన బలం ఇయ్యో అంటానా?
సరే పర్లేదు బామ్మ, నేను పోయి సంతాన పొలం ఇచ్చేస్తా. నేను ఇంట్లో పో, నువ్వు ఇంట్లో పోయి నేను ఇచ్చేస్తా.
నువ్వు ఇస్తావా? ఏంది నేను చూసాం వస్తానండి.
ఎక్కడికండి?
అక్కడికండి.
నువ్వు వద్దండి.
ఎందుకండి?
నువ్వు వస్తే గడ్డెంపల్లి మొగళ్ళు మంచోళ్ళు కాదు. వాళ్ళు చూడు కోతులు చూసి అడుగుతారు. నువ్వు అంటే మళ్ళీ ఇటు కావు.
ఏ నా ఈ ముసలిదానానికి నీకేం సోకే.
వాళ్ళు నాకెందుకంటే కెక్కి కెక్కి అని అవుతారు.
ఆ రోడ్డు ఆయన ఎట్లా అవుతాడు కనబడతాను.
అంతేనా?
సరే పోయిరా
సరే పర్లేదు గారు భగవంతుడు సంగమా ఏషమ కట్టిండు. భగవంతుడు బయలు చూడవమ్మా. అల్లల్లో నెరాడి అల్లా నెరాడి అడవి దేవదేవుడు వస్తా ఉన్నాడు. దేవదేవుడు వస్తా ఉన్నాడు. గగనవంతుడు భగవంతుడు రావచ్చనా. భూలోకానికి భూలోక నగరం రాని వచ్చినాడు. గుళ్ళ ముందు పుట్టిండు సంగమయ్యా. గనగాన గంటలే గంటలు పడతా ఉన్నా అమ్మా దేవలీల.
ఓ నమో నారాయణ మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ, పితృ దేవో. ఓ మరసి పితృ కాదయ్యా, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
ఓ
నీకు అనరాకుండా భవో భవ అనవ రాదయ్యా.
అలగా అలగా బావ బావ అంతే కదా. ఓ కోరేబా, ఓ కోరేబా, ముద్దుగా ఒక బిర్రు తాగాలి నాకే.
ఓ ఏంద్రా ఎవరకు పొద్దున ఎవడన్నా పోతారా రారా?
నీకు బంద్ పెడితే ఉండాలి.
బీర్ కొరకు ఎవడన్నా పంచి పెడతారా?
ఆగో పుణ్యానికే చెట్టు దొరుకుతే
ఓ అయ్యా,
వీడు పుణ్యానికి వచ్చాక తాగినాక మళ్ళీ తాను చేసిపోయే బాబు గడి జాతర కూడా.
స్నానం చేస్తే అయిపోయా, స్నానం చేస్తే
ఓ అయ్యా, మా ఆయన పుణ్యానికి పెనాలైనా తాగుతాడు.
స్నానం చేస్తే అయిపోయా.
సరే అవుతుంది.
అంతే పోపా.
ఓ మనిషి, గుడి ముందు అచ్చగాడు బుచ్చగాడు జాసో జంగమే వచ్చినట్టున్నాయి, పోయి వెళ్ళి చూసిరాపో నువ్వు.
ఏంది ఎవరు చూసేస్తా. ఒకే అలక ఎక్కడ అనుకో, ఈ గడ్డం పల్లి కెనాల్ దాటి పెట్టేస్తా. ఒకవేళ ఆయన ఉన్నాడు అయినా అనుకో, వాడు మీద నీ కింద, నీ కింద వాడు మీద, వాడు మీద నీ కింద.
నువ్వెప్పుడు మీద అవుతావయ్యా?
తెల్లారి 2 గంటలు
ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నువ్వు మీదైంది ఎవరన్నా చూస్తారా, కింద అయింది ఎవరన్నా చూస్తారా?
అంతే, ఏదైనా అంతే లోపే ఏదైనా అంతే.
ఏమున్నా 12 గంటల లోపే. కానీ నువ్వు ఓనంటావు కదా, నేను పోతానా?
నువ్వు గుడి ముందు పోతాను, గుళ్ళె మొత్తం చీకటి ఉన్నది, నాకు ఉన్న కాడ భయం కదా.
అట్లనా?
ఓ కాదా మరి
అరే రే, భార్య భర్తలు ఏనాడు బయలుపోతావా అని
లల్లి ఆగుతారు వాళ్ళిద్దరు.
ఇద్దరు బాలపా.
అగో గుడి ముందు పోతలన్నారు కాడా. అరే గుడి ముందు వస్త ఉన్నరే రామ రామ. అయ్యో భార్య భర్తలు రామ రామ. గుళ్ళోన భార్య భర్తలు పూజలు చేసిన వాళ్ళు అగో ధన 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 గుడి ముందు ఏరవా తిల్లు.
అరే
అమ్మా
అరే ఆగా, నువ్వు విడువా, నువ్వు
అరే
ఆగు
ఆగు
ఏం మంచి అతను
అరే ఆగవయ్యా,
ఆగులే, ఆగువా.
వారి వారి అత్తత్తనే చంపుతానేమరా.
నువ్వు గంట కొడతావు, నువ్వు గంట ఎందుకు వచ్చినావు? నువ్వు గంట కొడతావు, నువ్వు ఆగు.
ఆగు ఆగు ఆగు.
ఏ పిచ్చిరామని కొడుక, గుడి ముంగట గంట ఉంటుంది. రే గుడి ముంగట గంట ఉంటుంది.
ఓ ఉంటది.
ఎవరైనా గుడి కాడికి అయితే ముందుగా గంట కొట్టినాకనే లోపలికి పోతారు గుళ్ళకు.
నువ్వెందుకు కొడతావు గంట కొట్టినందుకు?
ఈ గంట ఎందుకు కట్టుకున్నారా మరి? అందుకనే అదో వీడు బగ్గ పచ్చిండా, మళ్ళీ ఎందుకు వచ్చామంటే భోజుడికే.
నువ్వెందుకు కొట్టావురా? నువ్వు గంట కొట్టడే గుడి ముందుకు వచ్చావు, లేవు నువ్వు పూజ పడదు.
ఓ మనిషి రావయ్యా.
ఆగు ఇడవా నువ్వు
అరే పుచ్చగాళ్ళకు లచ్చ గుణాలు.
అరే నువ్వు ఎంతసేపు ఉంటావు గుళ్ళే?
అంతే అంతే, సరే సరే
నడిదిన తర్వాత మేము పూజలు వేసుకోవద్దారా భోజుడికే? ఓ రేపు ఏమన్నా పో, నడు నడు దొబ్బెత్తారు పో.
అంతే.
అవ్వా
అమ్మా దొరసాని వీళ్ళు ఎవరు?
ఓహో వీళ్ళంటావా? వీళ్ళు నా పతి, నా భర్త.
పచ్చి అంటే ఈయన? ఓ తల్లి, గింత కొంచెం పని పట్టుకొని నువ్వు ఎట్లా చేస్తావు సంసారం?
ఓ
రే నువ్వన్న మాటకి విడిచిపెడితే
అయ్యో నేను కొంచెం అన్న మాటకే
రేషానికి విడిచిపెడితే నీ అక్కలు తోలుతాను, చెల్లెలు తోలుతారు. నాకు నాకు
ఎవరికి అద్దు దాన్ని గంత కోసపుచ్చుకుంటున్నా, మాకేమైనా తోలితే నువ్వు ఎంత కోసపుచ్చుకుంటావు? తోలేంతరా
అయ్యా నాయనా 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 గంగవయ్యా, అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా జంగామా, మీది ఏ పల్లె ఉన్నదయ్యా జంగామా?
మెల్లగా.
అయ్యా మరిగొన్న భూములయ్యా జంగామాని మంజనావు ఎక్కడయ్యా జంగామా. చలో. అయ్యో తలుచుకొని ఉండేటి జంగామాని తావురావు ఎక్కడయ్యా జంగామా. మరిగొన్న భూములయ్యా జంగామా. అమ్మ మరిగొన్న భూములయ్యా జంగామాని మంజనావు ఎక్కడయ్యా జంగామా. నాయనా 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 జంగవయ్యో. అయ్యా ఇది కళ్ళవాని వస్తవా ఇల్లాని వస్తవా?
అమ్మా
ఏనాడు మాత్రం పట్టిన పూజలు వ్యర్థం ఎత్తి రాజ్యాలు తిరిగేటి రంగదంగ పోనివా, దేశాలు తిరిగేటి దేవదంగ పోనివా, భూములు తిరిగేటి ఏనాడు మాత్రం బుడిగదంగ పోనివా. అయ్యా నా గర్భాన కొడుకు లేక బిడ్డ లేక ఏనాడు ఈ గుళ్ళో నా పూజలు ఎత్తా పూజలు వ్యర్థం ఎత్తివయ్యా.
అమ్మా దేవనీలా, రాజాలు రంక దంగ పని కాదు, భూములు పూజ దంగ పని కాదు, శివుని వద్ద ఉండే శివకళ దంగాన్ని అమ్మా నువ్వు నమ్ముకుంటే నేను ఇస్తానమ్మా నీకు సంతానం.
అరే రే, నమ్ముకో బిడ్డ ఏనాడు నీ గర్భాన గొట్టు నీళ్ళ దూరం అయితే కన్న కడప దగ్గర అయితే ఏనాడు సందర్భం ఇస్తానన్నవయ్యా. అమ్మవారు దేవనీల అయ్యో కిలకిల నవ్వింది అమ్మవారు చూడు. అమ్మా ఏమిటేవో నానా దేవదంగవయ్యా, అయ్యో ఏమిటేవో నానా దేవదంగవయ్యా, అయ్యో నాన్నరావు నానో నానా, అయ్యా నాన్న దంగవయ్యో నానా. చెరటి లొల్లి కాకుంటుంటాయి. అయ్యో చెయ్యిలా బలానో నానా, అయ్యా చేతుల బలమయ్యి నానా.
చేతుల బలమైతే చెడ్డగా అవుతుంది,
ఓ నాయనా దంగవయ్యా, అగో దోసిరి దాపు దంగ దోసిల బలమయ్యవయ్యా.
దోచిత బలమైతే దోతగాని బలం అవుతుంది,
ఓ నాయనా దంగవయ్యా, అగో ఏనాడు ఒడి దాపు దన ఒళ్ళు బలమయ్యవయ్యా.
ఒళ్ళ బలమైతే ఒలికి పోయి కింద పడుతుంది,
ఓ నాయనా దంగవయ్య ఏనాడు కొంగు దాపు తన కొంగులోన బలం.
కొంగల బలమెత్త కోపం అయితే బలం అవుతుంది.
ఓ నాయనా దంగవయ్యా, అయ్యో ఏలాగే మహారాజు రాజాకే మహారాజా.
రాజాకే మహారాజా
అయ్యా ఓ నానా దంగమా, అయ్యా ఓ నానా దొంగ, ఎలగారని బంగారం అతుకు పెట్టినట్టు మాట మాట సమాధానం చెప్పుతాను. సంతన ఫలం ఇస్తే నేర్వెంద తీసుకున్న నేర్వెంద చెప్పు, నాతో నువ్వు దొంగవయ్యా.
అమ్మా దేవనేనా, రెండు అష్టప్రాదాలు ఒక దగ్గర పెట్టు. రెండు అష్టాంటే రెండు చేతులు అలాడి రాజనీతి కళ్ళు పోయి పిట్టవరం అంగిలు తెరువు, ఈ అంగిల పొలం వేసిపోతావు.
పెట్టినా అరెర్ర బిడ్డ ఏనాడు మాత్రం దేవనీలా నాయనా ఒక మాట ఏనాడు కాలు దగ్గర పెట్టువంటే ఆ కన్న బిడ్డ దేవనీలనమ్మ. అయ్యయ్యో జంగమ దేగల జంగమా, అయ్యో అయ్యో జంగమ దేగల జంగమా, అరే అయ్యో కాళ్ళు కూడా దగ్గర పెట్టేనా, అయ్యో కాళ్ళు కూడా దగ్గర పెట్టేనా, అమ్మ చేతులు కూడా ఆడాలేసేనా, అయ్యో కాకి రీతు అయ్యో కళ్ళు కూడా మొయ్యబట్టేనా, అయ్యా బిడ్డ రీతు ఓలే కాదురా, అరే హంగిడ వందు తెరతా ఉన్నదా నాయనా. ఒక మాట అన్నావు నానా, కళ్ళకింపుగాని పొలం ఏనాడు కడుపు గట్ల ఇంపైతే నానా.
అమ్మా దేవనీలా, పేరుకు కొండి అని ఇష్టము, పాముకు పంటి అని ఇష్టము, తలలు అంటే మనిషి, మనసులో నిలువెల్ల ఇష్టం ఉంటుంది. ఆ కళ్ళతో చూస్తే పొలం కరిగిపోతుంది. అందుకే నేను కళ్ళు మూయమన్నాను. అన్నాడు కానాడు భగవంతుడు చూడవమ్మా. అయ్యా సంగామా దేవ సంగామా, అయ్యా సంగామా దేవ సంగామా, పర్వని పొలము చేతావటేరా, పర్వని పొలము చేతావటేరు. ఇంకొద్దిగా తెరు, ఇంకొద్దిగా పొలమల్ల మల్ల ఓడి కట్టిందో చేట చేట బాలు కొట్టేనా సర్గం దేవుడు తాగిపోయానా మాయమ్మ, సర్గం దేవుడు తాగిపోయానా.
ఆ గడదూడ బిడ్డలను ఏనాడు సిటాల చెంప దెబ్బ కొట్టి మడల మంట మాయమాయ భగవంతుడు ఎండి కొండల పుట్టిండు రాయ్యా.
ఎవడు ఎవడు వాడెవడు, ఎవడు ఎవడు వాడెవడు, ఎక్కడ ఎక్కడ వాడెక్కడ, ఎక్కడ ఎక్కడ వాడెక్కడ, ఎక్కడ పళ్ళ కింద ఎక్కడ,
అలవాడతావు.
సజ్జన డోర్ కింద ఎక్కడ, ఎక్కడ దిగల.
ఏయ్ భార్గవ్, నీ పిల్లలు ఆడున్నాడు, ఆఖరికి వస్తాడు.
ఓ మనిషి, ఇదే అన్న అర్ర అనుకున్నావా, లేకుంటే బాత్రూమ్ అనుకున్నావా, బెడ్రూమ్ అనుకున్నావా?
ఎందుకో
వచ్చిన జంగమయ్యా ఎత్తుకెత్తే సిత్తుకు సిత్తే ఐటు పర్సనాలిటీ బాగానే ఉన్నాడు. వాడు ఒకరు ఒక మంచోడు కాదు. అయితే అయ్యా, కానీ నరుడని ఎన్నెన్నో మాటలు అంటివి.
ఆహా ఓ ఆహా
సాక్షాత్ భగవంతుడు వచ్చి మెచ్చి సంతాన ఫలం ఇచ్చిందండి.
సంతానం దొరికిందా? ఎట్లా కొడుకు బిడ్డ పుడతారా?
అవు పోతారా?
ఎంత మన అదృష్టం అనుకోవాలి. పోతా అనిలన్న పోయిరా. సరేనమ్మా సురేష్, సరే సరే ఒక మాట, సంతానం దొరికింది కదా, పోదాం ఇంటికి.
అవును అయ్యా, గొడ్డు నింద దూరమైంది నాదా, కన్న గడపు దగ్గరైంది రావయ్య. ఏనాడు మాత్రం మన రాజ్యం వెళ్ళిపోదామని భార్య భర్తలు కాలి బండ్లలా భార్య భర్తలు నెలకొన్నారు గారా. అమ్మ రగులుతున్నది తెలంగాణము రాయేసుడారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయేసుడా. అమ్మ సింగరేణిలో బొగ్గు బావిలో కట్టసమ్మతురా సైరన్కు దేశమ్మేటరా. బల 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 బల.
ఏయ్ మెల్లగా నువ్వు నటిస్తే పిలుస్తావు.
పోదురా పోదురా.
అమ్మ వెయ్యి అరరే మంచి రాలా అరరే హనిగమణిగిన పోరు కేకలై ఎలుగురవ్వరా పోరు కేకలై పరుగు తీసరా. బల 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 బల. గోదావరి కని కొండలెత్తరా రాయేసుడారా, మంచి రాలా మర్రవాడరా రాయేసుడాలేరా. అయ్యా కొమరాంబీవని కొయ్యారడవికి ఆ ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు బల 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 బల. వెయ్యి గురువుల మర్రి వేసరా రాయేసుడారా, ఒకటో రెండో బలిదానాలు రాయేసుడాలేరా. అయ్యో భారీ యోగా బండలాడరా రామ రామ.
దేవరాజు దేవనీల చూడు దేవపురి పట్టణం ఎప్పుడు చేరుకున్నారు? ఉన్నారు దాదులారా.
ఏం చేస్తానవే?
ఓయ్ ఇప్పుడంటే ఇప్పుడంటే ఇప్పుడే జలములో జలగములు ఆడుతున్నాను.
జలవులా జలవుల జలగవులు అంటే ఏంది?
జలగములు ఆడతాను. పత్రానికి ఇచ్చేసి బాత్రూంలో కూర్చొని తాళం చేస్తాను.
బట్టలు గిడిచేసి మరి ఇంటి ముంగ నేనున్న పిలిచిన అట్టే ఉరికొచ్చావు.
తాళం చేస్తాను బాత్రూంలో.
బట్టలు కట్టుకున్నాం కదా.
ఓయ్ నీ కరెంట్ ఇప్పుడే కరెంట్ పోయింది, నల్ల బంద్ అయింది. ఇటు సిద్ధి రంగట్టుకొని ఈనాడు పేపర్ చదువుకుంటే ఇలా కూర్చోను.
ఓ గాయముఖంతాడు, ఓ గాయముఖంతానా? గన్లు ఎవడెత్తింటే పేపరు ఎవడెత్తే గేటు ముంగట ఎత్తాడు, లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు. గా బాత్రూంలో ఎవడెత్తింటే పేపరు?
ఓయ్యా నేనే వేసిన పేపర్.
ఓ కిచ్చాను, నువ్వు ఎట్లయితే పేపరు?
ఓ ఇంటి ముందడు పోయినా పేపర్ అని నేనన్నా, ఓ అని అన్నది. ఓ అన్నకన్నా ఇట్లా వేసిన, అట్లా వేసిన, బాత్రూంలో వేసిన
ఓ అన్నకండి అది బాత్రూంలో అంటే దబ్బనది రేపు బెడ్రూమ్లో అంటది.
అల్లయ్యా.
బెడ్రూమ్ కాడి ఒక్కరు ఎలా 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 దా
గంగారు చేసి ముడకు. పోయి వస్తారా? కళ్ళున్నా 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 కావాలి. పునాడి కిందారో పుట్టిన తంగేడి, పుట్టిన తంగేడి పునాబు వెళ్ళి అగండ జోతోలే వారిద్ర పురుగులే కర్పూర బండారంటే లోని ఎత్తల దాటేనా దాటేనా వాళ్ళ ఇంటి ముందు కట్టేనా ఏమి వరాని.
దాసి, ఒక మాట, దొరసాని దేవునిలా వట్టి మనిషి కాదు.
ఓ ఏ మాట అయ్యా?
మేము ఎదురు చూడంగా ఎదురు చూడంగా ఎదురు చూడంగా 60 ఏళ్ళ దగ్గరికి వచ్చినాక మాకు కానుపు కలిగింది.
అది మీ అదృష్టం అయ్యా, మీ అదృష్టం.
కానీ దొరసాని నీ కాడికి వెళ్ళి మేము మంచిగా చూసుకోవాలి. మంచం మీద కాలు మంచం కింద పెట్టుకుంటూ చూసుకోవాలి.
సరేనయ్యా, సరేనయ్యా.
ఆ మాట చెప్పిన దేవరాజు కచేరి కాడికి వెళ్ళిపోయిండు.
మరి కచ్చిరికాడికి ఏనాడు, కచ్చిరికాడికి రాజు ఏనాడు వెళ్ళిపోయిండు. ఏడేడు మేడల్ల కలియేడు మేడల్ల ఆ తల్లి దేవనీలా. ఇప్పటికప్పటికన్నరే అలనాటి వారి పుణ్యాన గడియలైతే ఇలనాటి వారి పాపాన లిలలాట కక్కచ్చినాది కళ్యాణం వచ్చినదాది సంతన ఫలం ఉంటే ఏనాడు బాగబోదంటారయ్యా. అమ్మవారు దేవనీలకు అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారిని.
రావే బావ మందాలియ బావల్ల, బావల్ల నా బావల్ల, నా ఎండి గజ్జల బావల్ల, నా పైడి గజ్జల బావల్ల, నా ముద్దు ముద్దు బావల్లో, బావల్లో, నా ముద్దు ముద్దు బావల్ల. గున్నా గున్నా మామిళ్ళల్ల, గున్నా మామిడి తోటల్ల, మా పాటేల రావే బావ మందాలియ బావల్ల, బావల్ల నా బావల్ల, నా ఎండి గజ్జల బావల్ల, పైడి గజ్జల బావల్ల, నా ముద్దు ముద్దు బావల్లో, బావల్లో, నా ముద్దు ముద్దు బావల్ల.
పానం నిమ్మలంగా
ఏ బావా, రా రా కౌగిలి చేరా, రా రా దొరా, నా అయ్యో రా రా దొరా, అందాల రాజా. అయ్యో రా రా దొరా, అందాల రాజా. నా మగధీరా,
మగధీర భయంకర్.
నా బాహుబలి.
బాహుబలి.
అడకచ్చుకున్నాను సిరిగిపోతాను.
అంటే కొనుడే లేదా?
అయ్యా మొత్తం పట్నాల కాడ వచ్చినాయి. నా మగధీర బాహుబలి నీవేనురా. చిరుగాలి వీసింది మన కోసమే, నేను తెలిసేగా చేసింది నీ కోసమే. అయ్యో ఆట ఆడవా, సయ్యాట ఆడవా. అయ్యో ఆట ఆడవా, సయ్యాట ఆడవా. నా మగధీర,
నా మగధీర.
ఎత్తేశ్వరదను.
ఎత్తుకోని మగధీర అంటారా?
నా
ఏయ్, నా బాహుబలి.
నా మగధీర బాహుబలి నీవేనురా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి. ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి. అయ్యో ఆట ఆడవా, సయ్యాట ఆడవా. అయ్యా కూడినాడే కాపురమమ్మ రామ రామ.